ఆత్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులందరికీ నా ఆత్మ నమస్కారం. మమ గురు యోగానంద భారతి పాద పద్మములకు నమస్కరిస్తూ అందరికీ కూడా ఇప్పుడు ఒక విషయము విన్నవించుకోవాలి. అందరూ కూడా ఈ వీడియోను చివరి వరకు చూసి మీ అమూల్యమైన విషయాలను కామెంట్ రూపంగా తెలియపరుస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. ఇక మనము వీడియోలోకి వెళ్దాము. ఆధ్యాత్మికంగా యోగ విద్య, యోగ సాధన, బ్రహ్మ విద్య వీటిని అభ్యసించి ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్ళాలని, అదే ఈ మానవ జన్మ యొక్క అర్థము, పరమార్థము. మన గమ్యము జీవన్ముక్తి. ఇది పొందాలని అందరూ కూడా ఆలోచిస్తున్నారు. కానీ ఏ కొందరో దీన్ని సాధన చేస్తున్నారు. అలాంటి సాధకులందరికీ కూడా నా విన్నపము. ఇప్పుడు మా గురువు గారు శ్రీ శ్రీ యోగానంద భారతి స్వాముల వారు హఠయోగ కుండలిని విద్య, హఠయోగ శ్రేష్ఠుడు, కుండలిని ప్రవీణుడు. హఠయోగంలో దిట్ట అనే చెప్పాలి. ఎంత చెప్పినా కూడా గురువుగారి గురించి తక్కువే అవుతుంది. కాబట్టి ఎంతోమందికి మా గురువుగారు విద్యను అందించాడు. మన పెద్ద అన్న ఎన్టీఆర్ గారికి కూడా మా గురువుగారు విద్య నేర్పించాడు. అలాగే ఎంతోమందికి, లక్షల మందికి నేర్పించాడు. మరి అంత విద్య అందించినటువంటి మహనీయుడు కూడా ఎక్కడే కానీ తొనకలేదు, డాంబికం ప్రదర్శించలేదు. నిరాడంబరంగానే అందరికీ అందుబాటులోనే ఉన్నాడు. ఎవరు ఫోన్ చేసినా కూడా ఆయన ఫోన్లో అందరికీ కూడా సలహాలు ఇస్తున్నాడు, ఫోన్ రిసీవ్ చేస్తున్నాడు. కానీ ఇప్పుడు కొంతమంది మా గురువుగారి పేరును వాడుకుంటూ ఆయన దగ్గరికి వచ్చి ఏదో పూలహారం వేసి పాదపూజలు చేసుకొని అతని జతలో ఫోటోలు దిగి వాళ్ళకు వాళ్ళే కెమెరాలు తెచ్చుకొని వాళ్ళకు వాళ్ళే వీడియోలు క్రియేట్ చేసుకొని నెక్స్ట్ రాబోయే దినాలలో మా గురువుగారి పరంపరలో పీఠాధిపతులు మేమే, మమ్మల్ని ఉత్తరాధికారిగా మా పేరు చెప్పాడు అంటూ వారికి వారే క్రియేట్ చేసుకొని జనాలకు మాయ చేస్తున్నారు. ఇది ఎంత మాత్రము సమంజసము కాదు, అర్థం చేసుకోండి. మా గురువు గారు ఇంతవరకు ఎవరిని కానీ ఉత్తరాధికారి అని ఎవరిని నిర్ణయించలేదు. వీళ్ళందరూ కూడా వాళ్ళకు వాళ్ళే చేసుకుంటున్నారు. పేర్లు కూడా మా గురు పరంపరలో మా గురువుగారి పేరు పెట్టలేదు. వాళ్ళకు వాళ్ళే పేర్లు కూడా పెట్టుకొని మళ్ళీ దానికి ఇంకొకటి తోక యాడ్ చేసుకుంటూ వేరు వేరే గురువులను కూడా వాళ్ళు ఫోటోలు పెట్టుకుంటూ జనాలకు మాయ చేస్తున్నారు. మా గురువు పరంపరలో ఉంటే మా గురువు గారు ఏ పేరు పెట్టింటాడో ఆ పేరే ఉండాలి, మా గురువు గారి ఫోటోనే ఉండాలి, మా గురువుగారు చెప్పిన క్రియలే చెప్పాలి. అప్పుడు గురువుగారు చెప్పిన పరంపరకు న్యాయం చేసినటువంటి వాళ్ళం అవుతాం. అలా లేకుండా పేరుకేమో యోగానంద భారతి గారు మా గురువుగారు అని చెప్పుకుంటూ ఆయన దగ్గర ఫోటోలు దిగి వీడియోలు క్రియేట్ చేసుకుంటూ వేరు వేరే క్రియలు చెప్పుకుంటున్నారు. మరి అప్పుడు మా గురువు గారిని మీకు గురువు ఎలా అవుతాడు అంటే ఎవరు మిమ్మల్ని అడగలేదనే. టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు వస్తాం, ఉప్పెనలాగా వస్తాం మీలాంటి వాళ్ళ దగ్గరికి. అప్పుడు మీ విద్య ఏదో మీదేదో అప్పుడు తెలుస్తుంది. అందరూ ఆలోచించండి. ఇప్పుడు చెప్పుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మా గురువు గారి దగ్గర విద్య నేర్చుకోలేదు. నేర్చుకున్నా కూడా అంతో ఇంతో కాస్తో కూస్తో నేర్చుకొని అంతా వచ్చినట్లుగా వారు బిల్డప్ ఇచ్చుకుంటూ ఏదేదో మా గురువుగారు కూడా చెప్పినటువంటి మాటలు, కళ్ళబొల్లి మాటలు జనాలకు చెప్తూ మోసాలు చేస్తున్నారు. ఇది ఎంత మాత్రము కరెక్ట్ కాదు, బాగా గుర్తించుకోండి. వెళ్ళే సాధకులు కూడా ఆలోచించండి. మా గురువుగారు ఎప్పుడూ కూడా శక్తిపాతం గురించి ఆయన చెప్పలేదు. మాకందరికీ కూడా మా గురువుగారు మాకు మీలో ఉండే శక్తినే మీరు తెచ్చుకోండి నాయన అంటూ మా క్రియల ద్వారానే మాకు ఆ స్థితి వచ్చేలాగా చేశాడే కానీ ఎప్పుడూ శక్తిపాతం ఇవ్వలేదు. ఇప్పుడు కొంతమంది మా గురువుగారి పేరును అడ్డం పెట్టుకొని 2 రోజులకే శక్తిపాతం ఇస్తాము, 3 రోజులకే మోక్షాన్ని చూపిస్తాము అంటూ జనాలకు మాయ చేస్తున్నారు. ఇది అంత మాత్రము కరెక్ట్ కాదు. 2 రోజులకే కుండలిని శక్తి యాక్టివేట్ అయ్యేది అసలు అసంభవం. ఎందుకంటే ఒక్కసారిగా మనలో ఉన్నటువంటి శక్తి మనకు వస్తే మన శరీరం తట్టుకోదు. అలాంటప్పుడు వేరే వాళ్ళు శక్తిపాతం ఇస్తే ఎలా తట్టుకుంటుంది మీ శరీరము? ఒక్కసారి ఆలోచించండి. పోనీ శక్తిపాతం ఎంతమందికి ఇస్తావు?
ఇప్పుడు క్లాసులు చెప్పేటప్పుడు 10 మంది నుండి 50 మంది వరకు ఉంటారు, ఇంకా ఎక్కువ మందే వస్తారు. మరి అందరికీ ఒకేసారి శక్తిపాతం ఇస్తావా? నీ చేత అవుతుందా? నీకెక్కడి నుండి వస్తుంది ఆ శక్తి? నువ్వేమన్నా భగవంతుడా, భక్త ప్రహ్లాదుడా, లేదా మార్కండేయుడా, లేదా సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి అవతారమా అలా ఇవ్వడానికి? ఒక్కటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మనిషి ఎప్పుడు దేవుడు కాడు. మనిషి మనిషే, దేవుడు దేవుడే. ఈ అపోహలో ఎవరూ బ్రతకద్దండి. మనిషి, మళ్ళీ చెప్తున్నా, మనిషి మనిషిగానే ఉంటాడు, దేవుడు కాడు. ఎందుకు తెలుసా? దేవుళ్ళు ఇంద్రియాలకు అతీతులు, మనము ఇంద్రియాలకు లోలులు, అంటే ఇంద్రియాలకు బానిసలు మనం. ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నిజం ఒప్పుకునే ధైర్యం ఎవరికి లేదు. ఏదో వేషాలు వేసుకొని ఏదో నాలుగు మాటలు చెప్పేస్తే మేము కూడా ఒక గురువులు అని అనుకుంటున్నాం. అదైతే కరెక్ట్ కాదు, అర్థం చేసుకోండి. ఆ స్థానము ఎంతో పవిత్రమైంది. గురువు అంటే గుణాతీతుడు, త్రిగుణాతీతుడు, గుణరాహిత్యుడు. మూర్ఖుణ్ణి కూడా జ్ఞానిగా మార్చేంత శక్తి గురువులో ఉండాలి. అలా లేనప్పుడు అందరూ ఏదో నాలుగు క్రియలు నేర్చుకుంటానట్లే అంతా మాకు వచ్చేసింది, కుండలిని విద్యను మేము యాక్టివేట్ చేసేస్తాము రెండే రోజులకే. అసలు ఉందా ఇది? వెళ్ళే వాళ్ళకన్నా ఇది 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 ఉందా? ఆలోచించే శక్తి, ఆలోచించే టైం కూడా లేదా మనకు? ఎవడో ఏదో చెప్పేస్తే ఎగేసుకొని వెళ్ళిపోతున్నామే. డబ్బులు నష్టం, వెళ్ళిన ప్రయాణం అలసట నష్టం, మన జీవితము నష్టం. ఇప్పుడు ఎలా ఉన్నాం మనము? 100 సంవత్సరాల కింద ఉన్నామా? ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉంది? టెక్నాలజీ బాగా పెరిగింది, డెవలప్ అయింది, సైన్స్ బాగా డెవలప్ అయింది, నాగరికత పెరిగింది, కట్టుబొట్టు వేషధారణ మారింది, మాట్లాడే తీరు మారింది, మోసాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. ఈ ఆధ్యాత్మిక విద్యను అడ్డం పెట్టుకొని ఎలా వాళ్ళు రాణిస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. డబ్బు కోసరం కాదు ఈ విద్య, విద్యను పంచడానికి, అజ్ఞానములో ఉండే వాళ్ళను జ్ఞానవంతులుగా తయారు చేయడానికి, అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుతురును చూపించడానికి అలాంటి విద్య ఇది. అలాంటి విద్యను ఇప్పుడు కమర్షియల్గా వాడుకుంటున్నారు, మాయ మాటలు చెప్తున్నారు. ఇదంతా కూడా నమ్మద్దండి, మీరు ఆలోచించండి, ఆలోచించండి. ఇక్కడ 2 రోజులకు కుండలిని యాక్టివేట్ చేస్తారా ఎవరైనా? ఈ ప్రపంచంలో ఉన్నారా? ఉన్నారా అడుగుతున్నా నేను. మరి అలా 2 రోజులకే జాగృతం చేసేటట్లుంటే పూర్వం మన ఋషులు యోగులు అందరూ అన్ని సంవత్సరాలు తపస్సు ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలి? ఒకసారి ఆలోచించండి. మీరందరూ కూడా విద్యావంతులే కదా, మరి ఎందుకు ఆలోచించలేకపోతున్నారు?
అసలు మోక్షం అంటే వచ్చేదా? ఎవరన్నా ఇచ్చేదా? మనమే అందుకునేది. అది ఒకరిస్తే వచ్చేది కాదు. జ్ఞానం కూడా ఒకరిస్తే వచ్చేది కాదు. ఆల్రెడీ మన దగ్గరే ఉంది. కానీ అజ్ఞానం అనే చీకటి, ఆ మాయ అనేది కప్పి ఉంది. అది తొలగాలి. అంతేగాని ఎవరో ఇస్తే ఏదో వచ్చేస్తుందంటే అదంతా అబద్ధము. అలా లేదు, మనలోనే ఉంది అనంతమైన దివ్యశక్తి. ఆ శక్తిని మనమే సాధన ద్వారా తెచ్చుకోవాలి. అంతేగాని ఎవరో ఇస్తారు అని నమ్మి వెళ్ళారనుకో, మీరు బోల్తా పడినట్లే, బాగా గుర్తుంచుకోండి. కాబట్టి మా గురువుగారు పేరు వాడుకుంటూ ఆయన దగ్గర ఫోటోలు దిగి ఆయన చెప్పకనే వీళ్ళే అన్నీ డిక్లేర్ చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇది ఎంత మాత్రము కరెక్ట్ కాదు, బాగా ఆలోచించండి. మా గురువు గారికి అనారోగ్య సమస్య ఉండడం వల్ల ఇదే మంచి అదును, ఇదే మంచి అవకాశం అనుకుంటూ వచ్చి పులహారాలు వేసి ఆయనకు పాదపూజ చేసి పక్కలో దిగి ఫోటోలు దిగి వీడియోలు క్రియేట్ చేసుకొని వాళ్ళకు వాళ్ళే నెక్స్ట్ ఉత్తరాధికారులు మేమే, మాకు మొత్తం విద్యలన్నీ గురువుగారు నేర్పించాడు అంటూ జనాలకు మాయలు చేస్తూ అందరి మధ్య డబ్బులు వసూలు చేసుకుంటూ ఇలా ఉన్నారు. ఇది ఏమాత్రము కరెక్ట్ కాదు. మా గురువు గారు అయితే ఎవరిని డిక్లేర్ చేయలేదు ఉత్తరాధికారిగా, బాగా గుర్తుంచుకోండి. మా గురువుగారి దగ్గర ఫోటోలు దిగినంత మాత్రాన మా గురువు గారికి శిష్యులు కారు, మా పరంపరలో వాళ్ళు ఉండరు. ఎందుకంటే మా గురువుగారు దగ్గర ఏదైతే మా గురువుగారు విద్య నేర్పించింటాడో, ఏ క్రియలు చెప్పింటాడో ఆ క్రియలు చెప్తేనే మా గురువుగారి పరంపరలో మీరు ఉన్నట్లు. మా గురువుగారు మీకు విద్య నేర్పించిందే నిజమైతే, మా గురువుగారు 10 మందిలో మీకు పేరు పెట్టండేదే నిజమైతే, మా గురువుగారు ఫోటో పక్కన ఇంకో గురువుగారు ఫోటో ఎందుకు పెట్టుకుంటారు? తర్వాత మా గురువుగారు ఏమనుంది, యోగానంద భారతి, ప్రతి ఒక్కరికి భారతి అనే లాస్ట్లో వస్తుంది. మరి భారతి పక్కలో మళ్ళీ వేరేది ఏదన్నా మీరు యాడ్ చేసుకున్నారంటే అప్పుడు మా గురువుగారి పరంపర మా పరంపరలో ఉన్నట్ల, ఎక్కడి నుంచి ఉన్నట్లు మీరు? ఇలాంటివన్నీ కూడాను బట్టబయలు చేసే సమయము దగ్గరలో ఉంది. ఆ రోజు అందరము వస్తాము, ఉప్పెనలా వస్తాం, సునాములాగా మిమ్మల్ని అందరినీ ఎక్కడ అనగా తొక్కాలో అక్కడ తొక్కేది ఆ దినాలు ఇంకా దగ్గరలోనే ఉన్నాయి. అందరూ కూడా ఆలోచించండి. సాధకులు కూడా ఇలాంటి మోసాలు చెప్పే వాళ్ళ మాటలు ఆలోచించండి. నమ్మాలా నమ్మకపోవాలా మీ ఇష్టమే, మీ బుద్ధికే అది వదిలేస్తున్నాను. కాబట్టి ఎవరు కూడా ఇలాంటివి నమ్మద్దండి.
అందరూ కూడా ఈ వీడియోను బాగా శ్రద్ధగా వినండి. విని మీ అమూల్యమైన విషయాలను కామెంట్ రూపంగా తెలియజేయండి. మా గురువుగారి పరంపరను నిలబెట్టాలి. మా గురువుగారి పరంపరను వేరే రకంగా వాడుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు అని చెప్పడానికే ఈ వీడియో నేను తీయడం జరిగింది. కానీ ఎవరి మీద నాకు ఎలాంటి వేరే దురభిప్రాయం లేదు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కానీ మా గురువుగారికి ఎలాంటి మచ్చ ఎవరైనా తెస్తే మా గురువుగారి పేరు వాడుకుంటూ అలాంటి వాటికి మేము చూస్తూ ఊరికే ఉండలేము. మరీ మరీ చెప్తున్నాను, మా గురువుగారి విద్య నేర్చుకుంటే మా గురువుగారి పేరు వాడుకుంటే మా గురువుగారి క్రియలే చెప్పాలి. అవి లేకుండా మా గురువు గురువు అనుకొని మీకు ఇష్టం వచ్చినట్లు క్రియలు మీరు చెప్పుకుంటే మేము ఎలా ఊరికే ఉంటాము? అంటే మేము మా గురువుగారి దగ్గర నేర్చుకొని ఆయన అనుమతితో మేము ఇక్కడ ఉన్నాము. మరి అలాంటప్పుడు మేము మీ ఇవన్నీ కూడా చూస్తూ వినుకొని ఉండాలా? చేయండి, మా గురువుగారి పేరు వాడుకుంటే మా గురువుగారి క్రియలే చెప్పండి మీరు. శక్తిపాతాలు ఇవన్నీ ఎక్కడ చెప్పాడు మా గురువుగారు? చెయ్యి, సాధన చెయ్యి, కష్టాన్ని ఇష్టంగా స్వీకరించి నువ్వు సాధన చెయ్యి, అప్పుడు నీలో ఉండే శక్తి నీకు ఎందుకు రాదు, వస్తుంది. ఈ శక్తిపాతాలు ఏంది, ఇంకోటి ఏంది, ఇవన్నీ ఉన్నాయా? మా గురువుగారు చెప్పాడా? అందరూ కూడా బాగా ఆలోచించండి, ఆలోచించండి. లోకా సమస్త సుఖినో భవంతు. సాధకులందరికీ మరొకసారి నా ఆత్మ నమస్కారం. హరి ఓం. మమ గురు యోగానంద భారతి పాదపద్మలకు నమస్కరిస్తూ అందరూ ఆలోచించి అడుగేయండి. లేదంటే మీ అమూల్యమైన టైము వృధా చేసుకుంటారు, మీ ఆయుస్సు వృధా అవుతుంది, మీ డబ్బులు కూడా వృధా అవుతాయి. అవి కాకుండా ముందే మీరు ఒక 5 నిమిషాలు ఇలాంటి వారి మాటలు నిజమా కాదని 5 నిమిషాలు మీరు ఆలోచిస్తే అందులో సత్యం ఏదో మీకే తెలుస్తుంది. జై హింద్, జై శ్రీరామ్.